Hello everyone, welcome to my channel. ఈరోజు మనం తుంగునాధ్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. తుంగునాధ్ అనేది ప్రపంచంలోని ఎత్తైన శివాలయాల్లో ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రం రుద్రప్రయాగ్ జిల్లాలోని 5 పంచకేదార్ దేవాలయాల్లో ఎత్తైనది. పురాణాల ప్రకారం శివపార్వతులు ఇద్దరూ హిమాలయాల్లో నివసించేవారు. శివునికి కైలాస పర్వతం ఉంది. పార్వతిని శైలపుత్రి, పర్వత కుమార్తె అని కూడా పిలుస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు కౌరవులను ఓడించి చంపిన తరువాత తాము చేసిన పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం వారు తమ రాజ్యాధికారాన్ని తమ బంధువులకు అప్పగించి శివుడి ఆశీర్వాదం కోసం బయలుదేరారు. మొదట కాశీకి వెళ్ళి కాశీ విశ్వనాథుని వేడుకున్నారు. కానీ కురుక్షేత్ర యుద్ధంలో నిజాయితీ లేని కారణంగా శివుడు పాండవుల ప్రార్థనను పట్టించుకోకుండా నంది రూపాన్ని ధరించి గర్వాల్ ప్రాంతంలో దాక్కున్నాడు. కాశీలో శివుడు కనిపించకపోవడంతో పాండవులు గర్వాల్ హిమాలయాలకు వెళ్ళారు. అక్కడ భీముడు 2 పర్వతాల మీద నిలబడి శివుని కోసం వెతకగా గుప్తకాశీ సమీపంలో ఒక ఎద్దు మేస్తున్నట్లు కనిపించింది. వెంటనే భీముడు గుర్తించి ఎద్దు తోకను కాళ్లను పట్టుకున్నాడు. కానీ ఎద్దు రూపంలో ఉన్న శివుడు భూమిలోకి అదృశ్యమయ్యాడు. కేదార్నాథ్లో మూపురం పెరగటం, తుంగునాథులో చేతులు కనిపించటం, రుద్రనాథులో ముఖం నాభి, మధ్యమహేశ్వర్లో పొత్తికడుపు, కల్పేశ్వర్లో వెంట్రుకలు కనిపిస్తాయి. ఇలా 5 వేరువేరు ప్రాంతాల్లో తిరిగి కనిపించడంలో పాండవులు సంతోషించారు. శివుడిని పూజించడం కోసం ఈ 5 ప్రదేశాలలో దేవాలయాలు నిర్మించారు. ఈ విధంగా పాండవులు తమ పాపాల నుండి విముక్తులయ్యారు. ఈ విధంగా పాండవులు నిర్మించిన ఈ 5 దేవాలయాలను పంచకేదార్ దేవాలయాలు అంటారు. పంచకేదార్ దేవాలయాలను నిర్మించిన తరువాత పాండవులు మోక్షం కోసం కేదార్నాథ్లో ధ్యానం చేసి యజ్ఞం చేసి ఆపై మహాపంత్ అనే స్వర్గ మార్గం ద్వారా మోక్షాన్ని పొందారు. పంచకేదార్ దేవాలయ నిర్మాణంలో కేదార్నాథ్, తుంగునాథ్, మధ్యమహేశ్వర్ దేవాలయాలు ఒకే విధంగా కనిపిస్తాయి. పంచకేదార్ దేవాలయం వద్ద శివదర్శన పూర్తి చేసిన తరువాత badrinath దేవాలయంలో విష్ణువుని సందర్శించటం ఒక ఆచారం. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.